ప్రతి ఒక్క ఆలయాన్ని కూడా సేవ చేసిన గొప్ప నాయకుడు ప్రేంసాహరావు గారు అదేవిధంగా ఈరోజు కూడా కనీ వీర్యులు ఎదిగిన రీతిలో మంచినీళ్ళలో ఎవరు కూడా నిర్వహించలేని విధంగా గొప్పగా శ్రీరాముల కళ్యాణం ఈ ఉత్సవం జరగాలని నిర్ణయించుకోవడం జరిగింది దీని ద్వారా మంచిర్ల ప్రజలు కూడా చాలా సంతోషంగా సుఖ సంతోషం ఉండాలని చెప్పి ఉద్దేశించినట్టు ఇంత గొప్ప కార్యక్రమం చేయడం జరుగుతుంది దయచేసి పార్టీలకు అతీ విధంగా రాజకీయాలకు అతీతంగా కులాలకు అత్యధికంగా మతాలకు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరడం జరుగుతుంది జయ శ్రీరామ ఈ నూతన సంవత్సరంలో మరి మన శాస్త్ర ప్రకారము ఉత్తరాయణం స్టార్ట్ అయింది సంక్రాంతి నుండి ఉత్తరాయణం స్టార్ట్ అయింది అంటే ఉత్తరాయణం అంటే పుణ్యకాలము మంచి రోజులు ఇప్పుడే ప్రారంభమైనవి ఈ శుభ సందర్భంలో మరి అయోధ్యలో ఏదైతే రామాలయం నిర్మాణం పూర్తయి ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో మరి మన పెద్దలు నియోజక మన నియోజకవర్గ శాసనసభ్యులు ప్రేమసాగర్ రావు గారు అత్యంత భక్తిపరులు అలాగే వారి సతీమణి కూడా భక్తిపర్రాళ్ళు మరి వాళ్ళు ఈ శుభ సందర్భంగా మంచిర్యాల్లో కూడా ఈ రామాయణ మహాయాగంతో పాటు శ్రీరామ సీతారాముల వాడి కళ్యాణ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేయులకు మరి మంచిర్యాలు బావి చేసుకున్న గ్రౌండ్లో చేయడం నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి దానికి అందరూ ఆహ్వానితులే చిన్నలు పెద్దలు పురుషులు స్త్రీలు అనకుండా బుద్ధులు అనకుండా ప్రతి ఒక్కరు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని శ్రీరాముల వారి ఏదైతే ఆశీస్సులు ఉంటాయో వాటిని పొందాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ రాబోయే రోజులు మన మంచిగా నియోజకవర్గంలో ముఖ్యంగా రామరాజ్య స్థాపన మరి ప్రేమసాగర్ రావు గారు చేయబోతున్న శుభ సందర్భంలో ఇలాంటి కార్యక్రమం చేయడం మనందరికీ ఎంతో శ్రేయదాయకము మనకు మంచి ఫలితాలను ఇస్తుందని ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ అందరికీ అభినందన భారతీయ ప్రజలందరి సహాయ సహకారంతో నిర్మించిన సందర్భంగా శ్రీరాముల వారి సీతమ్మవారి విగ్రహాలు ప్రతిష్ట ప్రాతిశ ఏదైతే ఈ నెల ఇరవై రెండవ తారీఖున ఉన్న సందర్భంగా మన దేశవ్యాప్తంగా ఒక కోలాహలం చేస్తున్న సందర్భంగా ఒక మంచిర్యాలో మరి పుణ్య దంపతులు మరి దైవం వారికి ఇచ్చినటువంటి కార్యక్రమం ఏదైతే శ్రీ రామలా వారి కళ్యాణాన్ని మంచిర్యాలో అంగరంగ వైభవంగా నిర్మించ తలపెట్టిన పుణ్య దంపతులు ఇది నియోజకవర్గ సభ్యులు శ్రీ కుక్క ప్రేంసరావు గారు అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇతరులు సురేఖమ్మ గారు మరి ఒక మూడు రోజుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దాదాపుగా ముప్పై మంది పూర్వీసులతో మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమంలో భాగంగా రేపు అంటే ఇరవై తేదీన శనివారం రోజున మత్స్యాలలోని విశ్వనాథ ఆలయం నుండి అంగరంగ వైభవంగా శోభయాత్ర కార్యక్రమాన్ని మా పట్టణంలోని నక్పూర్ కావచ్చు మంచిర్యాల కావచ్చు అదేవిధంగా దేవర్గంలోని మహిళలతోని పెద్ద ఎత్తున కోలాటాలు మరి భాజపాయంత్రిలు మరి సన్నాయి మేళాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని శోభాయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించి సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మరి ఆ కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి పట్టణంలోని భక్తులు అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో మహిళలు హాజరు కావాలని చెప్పేసి పెద్దలు ప్రేమి స్వరావు గారి నుండి మేము మిమ్మల్ని కావడం జరుగుతూ ఉంది ఏదైతే పెద్దలు ప్రేమిస్వరవు గారు మరి దైవ కార్యక్రమం తీసుకుంటే మరి ముందుగా వారు మహిళలందరినీ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉంటారు ఏదైతే పెద్దల ప్రేంస్వరవు గారు దైవంకి ఎన్ని సేవలు చేశారో అందరికీ తెలుసు ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క జిల్లాలో ఎక్కడ గుడి కట్టినా కూడా దాదాపుగా యాభై వేల నుండి మరి లక్ష రూపాయల వరకు కూడా మరి చందాలు ఇచ్చిన సందర్భం ఏదైతే అయోధ్యలో కట్టినటువంటి రామాలయం కూడా మరి జిల్లాలోనే మరి భారీ మొత్తంలో మరి చందా ఇచ్చినటువంటి మూడు లక్షల అరవై ఒక్క వేల చందా ఇచ్చిన మరి మహా మంచి గుణం ఉన్నటువంటి పెద్ద నాయకుడు ఈ యొక్క ప్రేమేశ్వరరావు గారు వారికి భక్తి అన్న దేవుడన్నా అపారమైన నమ్మకం ఉన్నది ఆ యొక్క నమ్మకంతోనే ఈ యొక్క మహాయజ్ఞాన్ని పూనుకొని మూడు రోజుల కార్యక్రమాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా మహిళా భక్తులు నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా హాజరై భారీ మొత్తంలో దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది